ఎలా ఉన్నారు?
పెద్ద కెమెరా వెనకరా, పెద్ద కెమెరా మొత్తం వైడ్ వస్తుంది వెనకరా. జనార్దన్ సార్ ఇటు రండి.
అప్పుడు అప్పుడు కావాలా?
ఇంకా ఇంకా వెనక బాగా వైడ్ వస్తుంది.
ఈటీవీ భారత్.
ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు, బాలికల చదువు, దేశానికి వెలుగు.
స్త్రీ లేకపోతే గమనం లేదు. స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు.
రైట్ ఇవి దగ్గర దగ్గర అలాగే.
ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు. ఇల్లాలి చదువు అదే ఆడపిల్లను కాపాడుదా, అమ్మ తనానికి వెలుగునిద్దాం. ఆ, ఆడపిల్లను పుట్టనిద్దాం, ఆడపిల్లను బతకనిద్దాం, ఆడపిల్లను చదివిద్దాం, ఆడపిల్లను ఎదగనిద్దాం, ఆడపిల్లను పుట్టనిద్దాం, ఆడపిల్లను బతకనిద్దాం, ఆడపిల్లను చదవనిద్దాం, ఆడపిల్లను చదవనిద్దాం, ఆడపిల్లను ఎదగనిద్దాం. ఆడపిల్ల పుట్టక ముందే దేశానికి గర్వకారణం. ఆడపిల్ల దేశానికి గర్వకారణం. ఆడపిల్లను కాపాడుదాం. కన్న కూతురు.
నేషనల్ గర్ల్ చైల్డ్ డే కార్యక్రమం కింద ఒక వారోత్సవాలు ఆ, జరుపుతున్నాము ప్రకాశం జిల్లాలో. ఆ, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, అంటే మూడు డిపార్ట్మెంట్, ముఖ్యంగా women and child department and health as well as గ్రామ వార్డు సచివాలయము, ఆ, ఈ డిపార్ట్మెంట్ ద్వారా ప్రతి ఒక్క ఆ, పల్లెలో, గ్రామ వార్డు లొకేషన్స్లో ఈ గర్ల్ చైల్డ్ గురించిన అవగాహన సదస్సులు పెట్టడం జరుగుతుంది. దానికి ఉన్న posters and awareness I E C materials అన్నీ కూడా కింద స్థాయిలో అంగన్వాడీలో, స్కూల్స్ అండ్ గ్రామ వార్డు సచివాలయం పరిధిలో పంపించడం జరిగింది. ఈ కార్యక్రమం ఆ, జిల్లాలో లాస్ట్ టూ ఇయర్స్గా కూడా చాలా తీవ్రంగా చేయడం జరిగింది. పిల్లలు, ఎస్పెషలీ గర్ల్ చైల్డ్, మనకుంటున్న పుట్టడంలో మనం ఆ, ఈ sex pre determination of sex sex గురించిన విషయాలు కూడా చాలా తీవ్రంగా డిఎంహెచ్ఓ ద్వారా ఆ, పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఆల్ డయాగ్నోస్టిక్ సెంటర్స్ అన్నీ కూడా monthly declarations of all the diagnostics informations గట్టిగా చేయాలి, అది కూడా ఆన్లైన్లో పెట్టాలని గురించి కూడా చేయడం జరుగుతుంది. మాత్రం కాకుండా పిల్లల్ని అంగన్వాడీలో, ఎస్పెషల్లీ ఆడపిల్లల్ని అంగన్వాడీలో ప్రీ ప్రైమరీ స్కూల్ కింద అడ్మిట్ చేయడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాము. అండ్ స్కూల్స్లో కూడా గర్ల్ చైల్డ్ అడ్మిషన్స్కి ప్రత్యేక డ్రైవ్ తీసుకుంటున్నాము. Especially teachers, primary schools H Ms and teachers ద్వారా ఈ కార్యక్రమం చేస్తున్నాము.
ఆ, బాలిక వికాసం అని ఒక కార్యక్రమం కింద టెన్త్ కంప్లీట్ చేసిన ఆడపిల్లలు అందరూ కూడా ఖచ్చితంగా హైయర్ స్టడీస్ అంటే ఇంటర్మీడియట్ స్టడీ ఇంటర్మీడియట్లో జాయిన్ చేయాలని ఒక డ్రైవ్ కూడా మన జిల్లా లాస్ట్ టూ ఇయర్స్గా జరుగుతుంది. దాంట్లో last year ninety nine point two percent of kids join చేయడం జరిగింది. ఈ సంవత్సరంలో కూడా ఖచ్చితంగా టెన్త్ క్లియర్ అయిన కిడ్స్ అందరూ కూడా ఖచ్చితంగా ప్లస్ వన్ ప్లస్ టూలో జాయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సెక్షువల్ అబ్యూస్ కానీ వాళ్ళకున్న బ్యాడ్ టచ్, గుడ్ టచ్ గురించిన విషయాలు ప్రతి స్కూల్స్లో చెప్పడం జరిగింది. మహిళా పోలీసులు, welfare assistant as well as trained teachers, especially lady teachers వాళ్ళు కూడా చేస్తున్నారు. మన జిల్లాలో ఆ, ఈ సిడబ్ల్యూసి ద్వారా కూడా ఇట్లాంటి కేసెస్ ఏదైనా వస్తే ఇమీడియట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి పోలీస్ కేసెస్ పెట్టడము, వాళ్ళ మీద పాక్స్కో చట్టం ద్వారా వాళ్ళకి I mean శిక్షణలు పెట్టడం అన్నీ కూడా ఫాస్ట్ ట్రాక్ ఎస్పీ గారు చేయడం జరుగుతుంది. ఆ, ఇది మాత్రం కాకుండా హైయర్ ఎడ్యుకేషన్స్లో పిల్లలు జ జ- జాయిన్ చేయడానికి కోసము ప్లస్ టూలో ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్ కాలేజెస్లో ఉంటున్న ప్రిన్సిపల్స్ ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ద్వారా అది కూడా మనం ఆ, ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. ద్వారా వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ ఆర్ ఏదైనా రెమ్యునరేటివ్ ఎంప్లాయ్మెంట్ ఉండడానికి కోసము ఆ చర్యలు కూడా various skill hubs and skill colleges ద్వారా చేయడం జరుగుతుంది. సో ఇవాళ ఈ కార్యక్రమంలో ముఖ్యంగా గర్ల్ చైల్డ్కి ఉంటున్న హక్కులు, వాళ్ళకున్న basic rights and other societies responsibilities ఎట్లా ఉండాలి దీని గురించి కూడా ఒక ర్యాలీ ద్వారా ప్రజలకి చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రయత్నం చేస్ చేసిన వలన whatever the harassment or any kind of violence against women కానీ ఆర్ చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ కానీ ఆర్ పిల్లలు enrollment in schools and higher educations persuasions కూడా ఖచ్చితంగా పెరుగుతున్న I mean ఉద్దేశం చేస్తున్నాము. ఇక్కడ మన జిల్లాలో ఈ చైల్డ్ మ్యారేజ్ గురించిన ప్రత్యేక చర్యలు కూడా ఒక డ్రైవ్గా చేశాము. ఇప్పటికే దాదాపుగా ఒక రెండు వందల కంటే పైన కేసెస్ మనం ఆపడం జరిగింది. ఆపిన పిల్లలకి రీహాబిలిటేషన్ మెషర్స్ కూడా ఎంపీడీఓస్ అండ్ ఎంఆర్ఓస్ కమిటీస్ ద్వారా చేయడం జరుగుతుంది. స్థానం ఉంటుంది స్టే రాష్ట్రంలో. ద ఇప్పుడు ఆ, అంటే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ చైల్డ్ మ్యారేజెస్లో ఈ సంవత్సరాల్లో ఖచ్చితంగా సడన్ డ్రాప్ ఉంటుంది మనం చేసిన చర్యల వలన. ఖచ్చితంగా ఈ దీనికి ఆ, ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్క అధికారులు, అనధికారులు అండ్ అదర్ సంస్థలందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.